Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Zechariah chapter 3 verse 9.
ఈరోజు మన ధ్యానం కొరకు జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనం నుండి తీసుకొనబడింది.
I will remove the iniquity of that land in one day.
ఒక దినములోగానే నేను ఈ దేశం యొక్క దోషమును పరిహరింతును.
God is always showing us how much He loves us.
దేవుడు ఎల్లప్పుడూ మనం ఎంతగా ప్రేమిస్తున్నాడో కనపరుస్తున్నాడు.
The book of Zechariah is often a neglected book.
Zechariah గ్రంథం అనేది తరచుగా అది నిర్లక్ష్యానికి గురైనటువంటిది.
But we find in this book the visions and images which are pictures of how much God loves His people.
అయితే ఈ గ్రంథంలో దేవుడు తన ప్రజలైన వారిని ఎంతగా ప్రేమిస్తున్నాడు అనేటువంటి ఆ చిత్రాన్ని, ఆ దృశ్యాలని మనం చూడొచ్చు.
The third chapter of Zechariah gives us an amazing picture of the spiritual problem and solution God provides for the world to enjoy.
Zechariah గ్రంథం 3వ అధ్యాయంలో ప్రజలు చేసినటువంటి పొరపాట్లు, తప్పిదాలు, పాపములకి దేవుడు దానికి ఇచ్చేటువంటి పరిష్కారాన్ని బట్టి ఏ రీతిగా లోకం ఆనందిస్తుందో ఆ విషయాలు రాయబడ్డాయి.
These images all point to what Jesus would do for the world when He comes to the earth,
ఈ దృశ్యాలన్నీ కూడా ప్రభు మరలా భూమి మీదకి వచ్చినప్పుడు ఈ లోకానికి ఏమి చేయబోతున్నాడు అనే దృశ్యాలు ఇక్కడ కనబడుతున్నాయి.
about His life on the cross.
సిలువ మీద ఆయన యొక్క జీవితం గురించి.
So let us see three important things today.
కాబట్టి ఈరోజు మూడు ప్రాముఖ్యమైన సంగతులను మనం చూద్దాం.
One is God's defense.
మొదటిది దేవుని యొక్క భద్రత.
And secondly, God's reversal, how He reversed the things.
రెండవది దేవుడి యొక్క తిరోగమనం, ఏ రీతిగా పరిస్థితులను ఆయన తిరగవేస్తాడనేది.
And thirdly, God's accomplishments.
మూడవది దేవుడు జరిగించే కార్యాలు.
So quickly we are going to see these three things.
త్వర త్వరగా ఈ మూడు సంగతులు మనం చెప్పుకుందాం.
Number one, in the first three verses we can see God's defense.
మొదటిది, మొదటి మూడు వచనాల్లో దేవుడు ఏ రీతిగా ఆదుకుంటున్నాడో మనం చూస్తున్నాం.
The chapter opens by depicting His people through the high priest named Joshua.
ఈ అధ్యాయము ప్రధాన యాజకుడైన యెహోషువ అనేటువంటి మాటలతో ఆరంభించబడుతుంది.
Joshua is pictured standing before the angel of the Lord, representing the people.
యెహోషువ దేవుని యొక్క దూత ఎదుట ప్రజల ప్రతినిధిగా నిలబడుతున్నాడు.
But we are also told that Satan is there in this heavenly vision, standing at Joshua's side.
అయితే పరలోక దృశ్యంలో ఇంకా చెప్పబడిన మాట, సాతానుడు కూడా యెహోషువ ప్రక్కన నిలబడి ఉండుట చూస్తున్నాం.
And he is ready to accuse him.
ఇక ఆయన నిందించడానికి సిద్ధంగా ఉన్నాడు.
We should not be surprised that this is what Satan is there to do.
ఇది సాతానుడు ఈ పని చేయడానికే ఉన్నాడు కదా, మనమేం ఆశ్చర్యపోయే అవసరం లేదు.
Satan is accusing Joshua.
సాతానుడు యెహోషువ మీద నేరారోపణ చేస్తున్నాడు.
So he is doing what he does always.
ఎల్లప్పుడూ చేసే పనే చేస్తున్నాడు ఇప్పుడు కూడా.
We see this picture of Satan in the first two chapters of the book of Job also.
ఈ సాతాను యొక్క దృశ్యాన్ని యోబు గ్రంథం యొక్క మొదటి 2 అధ్యాయాల్లో కూడా మనం చూడొచ్చు.
He is accusing because of our sins before the Lord.
దేవుని ఎదుట మన యొక్క పాపములను బట్టి వాడు నేరారోపణ చేస్తున్నాడు.
This is the picture that is revealed in verse 3.
ఇది 3వ వచనంలో బయలుపరచబడిన దృశ్యం.
The reason Satan is accusing Joshua is because he is dressed in filthy cloths.
సాతానుడు యెహోషువ మీద నేరారోపణ చేయడానికి కారణం యెహోషువ మలిన వస్త్రాలు ధరించుకొని ఉండుట.
Yeah, the high priest is worthy of accusation and this image proves it.
ప్రధాన యాజకుడు ఇలాంటి నేరారోపణలు చేయబడడానికి తగినవాడే అనే దానికి ఈ దృశ్యమే దానికి నిర్ధారణగా ఉంది.
There are two things to consider regarding the high priest wearing the filthy cloths.
ఈ ప్రధాన యాజకుడు మలినమైన వస్త్రాలు ధరించుకునే దానికి రెండు సంగతులు ఇక్కడ ఉన్నాయి.
First, the high priest was to wear brilliant clothing as he did his work before the Lord.
మొదటిది, ప్రధాన యాజకుడు దేవుని ఎదుట తాను చేసేటువంటి ఆ సేవా పరిచర్యను బట్టి తాను చాలా గొప్ప వస్త్రాలు వేసుకోవాల్సి ఉంటుంది.
So, from colorful clothing to precious gems, the high priest's clothing was not defiled, it was very perfect.
ఆ ప్రధాన యాజకుడు ధరించేటువంటి వస్త్రాలు రంగురంగులుగాను దాని మీద ఆ లేత పచ్చ ఈ రాళ్ళు ఇవన్నీ కూడా అమర్చబడినటువంటివి, అవేమీ అపవిత్రపరచబడని వస్త్రాలవి.
All these things we can see in Exodus 28 and 29 chapters.
ఈ సంగతులన్నీ కూడా నిర్గమకాండం 38, 39 అధ్యాయాల్లో మనం చదవచ్చు.
39. And second, the English word as filthy clothing is a kind of translation.
రెండవది, మలినమైన వస్త్రం అనే దానికి ఇంగ్లీష్లో అదొక అనువాదంగా ఉంది.
Similar Hebrew words for typically refers to excrement or vomit, filthy totally.
అంటే హెబ్రీ పదంలో కానీ దాని అర్థాన్ని మనం చూస్తే అది అసహ్యమైనది గాను లేదా విసర్జించబడినట్లుగా దానికి అర్థం వస్తుంది.
So this is a disguising or a repulsive scene, disgusting.
కాబట్టి ఇది ఇక్కడ
So much disgusting, nisprohato.
ఎంతో నిస్పృహతో కూడినటువంటి దృశ్యాన్ని మనం చూస్తున్నాం.
Rather than picturing purity and holiness,
అక్కడ పరిశుద్ధత పవిత్రత గురించి చూపించడానికి బదులుగా
the high priest is a stomach-turning or gross picture.
ప్రధాన యాజకుడు ఇట్లా కడుపు తిప్పినటువంటి దృశ్యంగా మనం చూస్తున్నాం.
The high priest is completely disqualified and has no way to cleanse himself.
ప్రధాన యాజకుడు పూర్తిగా అనర్హుడుగాను ఇక పవిత్రపరచబడేటువంటి స్థితి లేనట్టు చూస్తున్నాం.
But look what the Lord does in verse 2.
అయితే రెండవ వచనంలో దేవుడు ఏమి చేసినాడో చూస్తున్నాం.
The Lord does not condemn.
దేవుడు అతన్ని శిక్షించలేదు.
The Lord does not agree that the high priest should be condemned or accused.
ఈ ప్రధాన యాజకుడు ఈ రీతిగా నేరారోపణ చేయబడుతూ శిక్షించబడుట దేవుడు దాన్ని సమ్మతించడం లేదు.
No doubt by seeing his dress, he should be clearly condemned.
ఏ సందేహం లేకుండా అతని వస్త్రాలను బట్టి అతడు నిజంగానే శిక్షార్హుడే.
But rather, the Lord rebukes Satan,
అయితే దానికి బదులుగా దేవుడు సాతానుని గద్దిస్తున్నట్టు చూస్తాం, ప్రధాన యాజకుడిని కాదు.
not the high priest. The Lord pictures his people as chosen by him and snatched out of the fire.
దేవుని యొక్క ప్రజలైన వారు దేవుని చేత ఎన్నుకోబడిన వారుగాను అగ్నిలో నుండి కొరివిలో నుండి బయటికి లాగబడినట్లుగా అక్కడ దృశ్యం చూస్తున్నాం.
Rather than allowing the deserved judgment, God has pulled his people out of the fire to rescue them from the judgment and sin.
ఆ తీర్పుకి గురయ్యేదానికి బదులుగా తీర్పును పాపము నుండి వారిని ఆయన బయటికి లాగుతున్నట్టుగా మనం చూస్తున్నాం.
God is defending them.
దేవుడు వారిని ఆదుకుంటున్నాడు.
So that is the defense we are seeing.
ఇక్కడ దేవుని యొక్క భద్రతను మనం చూస్తున్నాం.
Secondly, God's reversal in verses 4 to 7.
రెండవది, 4 నుండి 7 వచనాల్లో దేవుడు దానిని మలిచినట్టు చూస్తున్నాం, పరిస్థితులు మారుస్తున్నాడు.
The next picture is of amazing declaration.
ఇక్కడ తర్వాత దృశ్యాన్ని మనం చూస్తున్నాం. ఎంతో అద్భుతమైన రీతిలో ఆయన ప్రకటిస్తా ఉన్నాడు.
For these filthy cloths to be removed from the high priest.
ప్రధాన యాజకుడి నుండి ఆ మలినమైన వస్త్రాలు తీసివేయబడేదానికి.
What does this mean?
అంటే దీని అర్థం ఏమిటి?
Look at the middle of the verse 4.
ఈ వచనం మధ్య భాగం చూడండి, 4వ వచనంలో
God has removed their sins and has clothed him with pure robes.
నుండి దేవుడు వారి దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చాడు.
God comes to him and has his filthy clothes removed.
దేవుడు అతని యొద్దకు వచ్చి అతని మలిన వస్త్రాలను తీసివేసినాడు.
This picture is to end any argument that you may have to the Lord that you think you are too filthy to come to him.
కాబట్టి ఈ దృశ్యము ఏం చూపిస్తా ఉందంటే, నువ్వు ఎంతటి మలినమైన వాడివైనా దేవుని వద్దకు రావడానికి అదేమీ నీకు ఆటంకం కాదు.
You are not too filthy.
నువ్వు అంత మురికి మలినమైన వాడేమీ కాదు.
Your life is not too gross that God will not come to you and remove your filth and give you a clean garment.
నీవు చేసినటువంటి ఆ పొరపాట్లు, పాపము దేవుడు యొద్దకు రాలేనంతగా లేదా దేవుడు నిన్ను పవిత్రపరచనంతగా ఆ అంతటిదిగా అదికేమి కాదు అది.
You can have a fresh start with God.
నీవు దేవుని దగ్గరికి వచ్చి మరలా నూతన ఆరంభాన్ని మీరు ఆరంభించవచ్చు.
We are not too filthy for God.
దేవుని దృష్టికి మనం మలినమైనది అంత మలినమేమి కాదు అది.
He is telling us that He will remove our gross clothes, cleanse us up, and gives us clean clothes.
ఆయన ఏమంటున్నాడన్నా, మలినమైనటువంటి వస్త్రాలను తీసివేసి మనల్ని పవిత్రపరిచి శుద్ధి చేసి ప్రశస్తమైన వస్త్రాలని ఆయన ధరింపజేస్తానన్నాడు.
Not only we are being pictured as being cleansed, but God is restoring us to the rightful place as His children.
ఇక్కడ శుద్ధీకరించబడిన ప్రజలంగా మాత్రమే కాకుండా దేవుడు మనల్ని ఉండవలసిన స్థానంలో ఉంచుతున్న దృశ్యాన్ని కూడా చూస్తున్నాం.
In verse 5, we see the turban and priestly clothing put on the high priest.
5వ వచనంలో ప్రధాన యాజకునికి పెట్టబడినటువంటి ఆ పాగాని గురించి, అతని వస్త్రధారణ గురించి మనం చూస్తున్నాం.
You have not permanently ruined yourself.
కాబట్టి నువ్వు ఎప్పటికీ చిరకాలానికి నీ జీవితం ఏమి పాడైపోయిందేమి కాదు.
Your life is not too far gone for God.
నీ జీవితం అంత దేవునికి అంత దూరం అయిపోయిందేమీ కాదు. అది
God can hit the restart button for your life.
దేవుడు నీ జీవితానికి మరలా పునఃప్రారంభించగలడు ఆయన.
And you can start all over with Him and with yourself.
కాబట్టి నీకు నీవుగా దేవునితో పాటు నువ్వు మరలా నువ్వు ఆరంభించవచ్చు.
This is the hope that God is picturing in this scene.
ఈ దృశ్యంలో దేవుడు ఈ నిరీక్షణ కలిగిస్తున్నాడు.
Listen to the start language in verse 7.
చూడండి, 7వ వచనం ఆరంభించుట దాని భాషను చూడండి ఎట్లా ఉందో.
If you walk in my ways and keep my charge, then you will rule my house, have charge of my courts.
నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొనిన ఎడల నీవు నా మందిరం మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడవగుదువు.
Now you will have the right to access me.
కాబట్టి నీవు నా యొద్దకు సరైన ప్రవేశము, ఆ అధికారం ఉంటుంది నీకు.
So do you see the reversal imagery?
చూసారండి, ఇక్కడ ఇది ఏ రీతిగా తిరోగమనం చూస్తున్నామో.
See, you were filthy, but I have cleansed you.
నువ్వైతే మలినమై ఉన్నావు, కానీ నేను నిన్ను శుద్ధి చేసినాను.
Now you can belong to me
ఇప్పుడు నువ్వు నాకు చెందినవాడవై ఉండొచ్చు,
and enjoy working for my kingdom.
నా రాజ్యం కొరకు పనిచేస్తూ ఆనందించవచ్చు.
You can have access to the divine presence.
దైవ సన్నిధానంలోనికి నీకు ప్రవేశం ఉంటుంది.
If you will not respond to the cleansing of the Lord, then God will grant even more to your life.
ప్రభు శుద్ధీకరణకి కానీ నువ్వు ఒప్పుకోకపోయినట్లయితే దేవుడు మరింత ఎక్కువగా నీ జీవితం నీ పట్ల చేస్తాడు ఆయన.
So this is the reversal.
కాబట్టి ఇది తిరోగమనం చూస్తున్నాం.
What Satan is telling?
సాతానుడు ఏమంటున్నాడు?
He is filthy.
ఇతను మలినమై ఉన్నాడు, ఆయన దూరం పెట్టమంటాడు.
Keep him away. See now what God is telling?
అయితే దేవుడు ఏమంటున్నాడు చూడండి, ఇతడు ఇప్పుడు శుద్ధుడై ఉన్నాడు, నా యొద్దకు రానివ్వు అంటాడు.
He is clean. Oh, let him come to me. And finally, the third part today,
చివరిగా నేటి దినానికి మూడో భాగాన్ని చూస్తాం.
in verses 8 to 10, the accomplishment.
8 నుండి 10 వచనాల్లో దేవుడు జరిగించిన కార్యం.
The big question is, how is the Lord going to do this?
ప్రధానమైన ప్రశ్న ఏమిటంటే, ఇది దేవుడు ఎట్లా చేయబోతున్నాడు?
The high priest is worthy of accusation.
ప్రధాన యాజకుడు నేరారోపణలకి యోగ్యుడై ఉన్నాడు.
The high priest is worthy of condemnation.
ప్రధాన యాజకుడు శిక్షార్హుడై ఉన్నాడు.
The high priest should remain in the fire and not be plucked out.
ప్రధాన యాజకుడు అగ్నిలో ఉంచబడవలసిందే, బయటికి తీసుకొని రాబడవలసిన వాడు కాదు.
So how is God going to rescue his sinful people, give them clean cloths and restore them to the place of access in God's kingdom?
అయితే దేవుడు పాపభూయిష్టమైన వారిని శుద్ధీకరించి వారికి అంత ప్రశస్తమైన వస్త్రాలను ధరింపజేసి ఏ రీతిగా దేవుడు ఈ కార్యం చేయబోతున్నాడు?
Verse 8 begins with the explanation.
8వ వచనము ఆ వివరణతో ఆరంభించబడుతుంది.
God is going to send his servant, the branch.
దేవుడు ఆ కొమ్మ అనేటువంటి, అంటే తన సేవకుడు అనే కొమ్మని, చిగురు అనేటువంటి ఆ కొమ్మని ఆయన పంపించనే ఉన్నాడు.
A stone will be set as a memorial before the people with the That in a single day the sins of the land will be removed.
చూడండి, అక్కడ రాతి మీద ఒక మాట రాయబడుతూ ఒక్క దినములోగానే దేవుని ప్రజల యొక్క దోషము తీయబడుతుంది.
Oh, this is the verse for our meditation today.
ఇది నేటి దినము మన ధ్యానం కొరగని వచనం కూడా.
Now you may wonder why the Christ would be called as the branch.
ఇప్పుడు క్రీస్తు ఎందుకు చిగురు లేదా కొమ్మ అని పిలువబడుతున్నాడు? మీరు ఆశ్చర్యపోవచ్చు.
The branch became a messianic title to refer to the coming of Christ in prior prophecies.
ఆ కొమ్మ అనేది ఎంతో పూర్వం ఉన్న ప్రవచనాల ప్రకారము మెస్సయ్యగా క్రీస్తు రాబోతున్నాడు.
If you read in the book of Jeremiah 23 verses 5 and 6,
యిర్మీయా గ్రంథం 23 అధ్యాయం 5-6 వచనాల్లో చదివితే,
and also in Jeremiah 33 verses 15 and 16,
యిర్మీయా గ్రంథం 33 అధ్యాయం 15-16 వచనాల్లో చదివితే
you can see that Lord Jesus Christ is referred as a branch.
యేసుక్రీస్తు ప్రభువారు కొమ్మగా అక్కడ చెప్పబడ్డారు.
So the reason is to picture a family tree.
కారణం ఏమిటిదంటే ఓ కుటుంబ వృక్షాన్ని గురించి ఆయన చెప్పాలని
God promised that from the offspring of David there would be one who would reign as king eternally, rule in righteousness and save his people.
దేవుడు వాగ్దానం చేసినాడు. దావీదు అనేటువంటి ఆ వేరు చిగురు నుండి దేవుడు ఒక పరిపాలించేవాడు, ఏలువాడిని ఆయన తీసుకుని వస్తున్నాడని వాగ్దానం చేసినాడు ఆయన.
So the branch is the one connected to David's tree who will accomplish all of God's promises.
ఈ కొమ్మ దావీదు వృక్షానికి అనుసంధానమైనటువంటిది. ఆయన చేసిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చేవాడు.
God declares that in a single day He would remove the sins through His servant, the branch.
ఒక దినములోగానే తన సేవకుడు అంటే ఆ కొమ్మ ద్వారా ప్రజల దోషమంతా కూడా నేను తీసివేస్తాను, పరిహరిస్తానని చెప్తున్నాడు.
God's solution to reverse your life would happen through Jesus in a single day.
నీ జీవితాన్ని మలుపు తీసుకొని రావడానికి ఒక్క దినములోగానే యేసు ప్రభువారు ఆ కార్యాన్ని చేస్తాడు.
What is the single day when sins were removed?
చూడండి, ఆ ఒక్క దినముగా అంటే దోషములు పరిహరించబడే ఏమిటిది ఆ ఒక్క దినము?
The single day was with Christ gave His life on the cross.
ఆ ఒక్క దినాన క్రీస్తు శిలువ మీద తన ప్రాణం అర్పించినాడు.
And the atonement for your sins was made when Jesus gave His life on the cross.
యేసు ప్రభువారు శిలువ మీద తన ప్రాణం అర్పించినప్పుడు నీ పాపమునకు పరిహారమైనది.
This is the way the Apostle Paul explained this truth in Romans chapter 3, verses 21 to 26.
ఇదే అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21 నుండి 23 వచనాల్లో ఆ విషయాలు చెప్తున్నాడు ఆయన.
God's faithfulness to His promises is revealed in Jesus.
చూడండి, దేవుడు చేసిన వాగ్దానాలు యేసు ప్రభు వారిలో అవన్నీ కూడా నెరవేర్చబడినట్టు చూస్తున్నాం.
God presented Jesus as the mercy seat, the sacrifice of atonement, the place of grace.
దేవుడు యేసు ప్రభువారిని పాప పరిహారార్థంగా ఆయన కరుణా వాత్సల్య గలవాడిగా అక్కడ ఆయన మనల్ని ప్రత్యక్షపరుస్తున్నాడు.
Yeah, those who have faith in Jesus can be forgiven.
ఎవరైతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో వారు క్షమించబడగలరు.
Yeah, Jesus is like the mercy seat, the sacrifice of atonement.
యేసు ప్రభు కరుణాపీఠం వంటి వాడు. అక్కడ మన ఆ పాపంలోకే బలి అర్పణ చేయబడినటువంటి ప్రదేశం.
Everyone has filthy clothes, but through faith in Jesus, Those filthy cloths are removed and you are given new cloths.
అందరూ కూడా మలినమైన వస్త్రాలు ధరించిన వారుగానే ఉన్నారు. వస్త్రాలు మలినపరచబడ్డాయి. అయితే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచడం ద్వారా నీ వస్త్రములు తీసివేయబడతాయి, ప్రశస్తమైన వస్త్రాలు నీకు బదులుగా ధరింపజేయబడతాయి.
This is how God would be just and the justifier to those who have faith.
ఈ రీతిగా దేవుడు నీతిమంతుడుగాను ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారిని నీతిమంతులుగా తీర్చువాడై ఉన్నాడు.
Now come back to Zechariah 3:10.
ఇప్పుడు జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనానికి వస్తాం.
When all of this happens, then these people are going to invite their neighbors to enjoy the same blessings.
ఇవన్నీ కూడా జరిగినప్పుడు ఈ ప్రజలు వారి ఇరుగు పొరుగు వారు అందరినీ కూడా వారు పొందిన ఈ యొక్క ఆశీర్వాదాలు వారును అనుభవించలాగా ఆహ్వానిస్తారు.
Sitting under your own vine and fig tree is an image that we read about in the days of Solomon.
ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్ల కింద కూర్చుండుట, ఇవి సొలొమోను దినాలను జ్ఞాపకం చేస్తూ ఉంది.
Yeah, when under his reign, the people enjoyed great peace and prosperity.
అంటే సొలొమోను యొక్క పరిపాలనలో ప్రజలు ఎంతో నెమ్మదిగాను శాంతి సమాధానాలతో ఉండినారు.
And 1 Kings 4:25 speaks the same.
మొదటి రాజుల గ్రంథం 4వ అధ్యాయం 25వ వచనంలో ఆ మాటలే రాయబడ్డాయి.
The picture is used was to sit under your own vine and fig tree.
దృశ్యం ఎట్లా ఉంది ఇక్కడ? మీ స్వంత ద్రాక్ష చెట్లు అంజూరపు చెట్టు కింద కూర్చుండుట.
Now God's people can have this peace and prosperity because Jesus took away our filthy cloths and they invite others to have their filthy cloths also to be removed.
యేసుప్రభు వారి మలిన వస్త్రాలు తీసివేసిన కారణాన్ని బట్టి వారి ఇరుగు పొరుగు వారిని కూడా వారు కూడా ఆహ్వానించి వారు కూడా ఇలాంటి మలిన వస్త్రాలు తొలగించబడలాగిన యేసుప్రభు వారి ద్వారా ఇది సాధ్యపరచబడుతుంది.
So the other people also can have the same peace and prosperity.
ఇతరులు కూడా ఇదే నెమ్మది, అభివృద్ధి, సమాధానాన్ని కలిగి ఉండగలరు.
The cross is the monument to this moment.
కాబట్టి ఈ క్షణంలో ఆ సిలువయే మనకు జ్ఞాపకార్థమైనది.
The cross is the monument that proclaims that sins have been removed in a single day.
ఆ సిలువే మన ఒక్క దినములోగానే పాపములన్నిటికీ పరిహారమైందని జ్ఞాపకార్థ సూచిక అది.
The cross is also the monument to this movement.
కాబట్టి ఈ సిలువ ఇప్పుడు ఈ క్షణాలకు కూడా అదొక జ్ఞాపకార్థమైనదే.
The movement is to tell other people that they can have peace and prosperity.
అదేమిటి? ఇతరులు కూడా నెమ్మది, అభివృద్ధి పొందగలరని ఇతరులకు మనం తెలియపరచుట, ఆహ్వానించుట.
They also can have their life restarted.
వారు కూడా తమ జీవితాలని మరలా నూతనంగా ఆరంభించవచ్చును.
They also can have new clothes and a new life.
వారు కూడా నూతన వస్త్రాలు, నూతన జీవితాన్ని కలిగి ఉండగలరు.
Read the how Apostle Paul again expressed this glorious truth in Romans 3.
ఏ రీతిగా అపోస్తలుడైన పౌలు ఈ మహిమాయుక్తమైన ఈ సత్యాన్ని రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో ఆయన బయలుపరుస్తున్నాడు చూడొచ్చు.
If you read verses 31 to 34.
31 నుండి 34 వచనాలు మీరు చదవగలిగితే.
So now if God is on our side, who can stand against us?
కాబట్టి ఇప్పుడు దేవుడు మన పక్షంగా ఉండగా ఇక మనకి విరోధి ఎవడు?
The implied answer is that no one can stand against us.
ఇక్కడ దానికి ఉన్నటువంటి అన్వయింపజేసేటువంటి జవాబు ఏమిటిది? ఎవ్వడును నిలవజాలడు.
God did not spare his own son for us, but gave him up for us.
దేవుడు తన సొంత కుమారుని వెనుదీయక మనల్ని అప్పగించడానికి ఆయన వెనుక తీయలే.
So this proves that God will grant us everything.
ఇదేమి నిర్ధారిస్తుంది? దేవుడు సమస్తమును చేయవాడు.
If God will sacrifice his own son for you,
దేవుడు తన సొంత కుమారుని నీ కొరకే బలిగా అర్పించగలిగినప్పుడు
then what could God hold back from you?
మరి నీ నుండి నీకు ఇవ్వకుండా ఏది ఆయన మరి ఆపగలడు? ఆయన కాదు, ఏది చేయలేడు.
Nothing. There is nothing He will hold back from you.
కానీ నీ నుండి ఆయన ఆపగలిగేది ఏమీ లేదు.
Now listen to Romans 3:33.
ఇప్పుడు రోమీయులకు రాసిన పత్రిక 3:33 చూడండి.
So who can bring an accusation against God's elect?
చూడండి, దేవుని చేత ఎన్నుకోబడిన వారి మీద నేరారోపణ దోషారోపణ చేయవాడెవడు?
This is the picture of Zechariah 3.
ఇది జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం యొక్క దృశ్యం.
Satan wants to bring accusation against you.
సాతానుడు నీకు విరోధంగా నేరారోపణ చేయాలని కోరుతుంటాడు.
But what God is doing?
అయితే దేవుడు ఏం చేస్తున్నాడు?
God is rebuking Satan because God has justified us through the death of Jesus.
దేవుడు సాతానుని గద్దిస్తున్నాడు. ఎందుకని? యేసుక్రీస్తు ప్రభువారి మరణము ద్వారా మనల్ని నీతిమంతులుగా తీర్చినాడు కాబట్టి.
And therefore there is no one to condemn you.
ఆ కారణాన్ని బట్టి ఇక నిన్ను శిక్షించడానికి ఎవడు లేడు. ఇంకా
If you will walk in God's ways and listen to Him,
నీవు దేవుని మార్గాల్లో నడుస్తూ ఆయన యొక్క మాటలు విన్నట్లయితే
then you will enjoy the peace and prosperity that God wants you to have.
అప్పుడు దేవుడు నీవు కలిగి ఉండాలనుకున్నటువంటి సమాధానం, అభివృద్ధిని నీవు కలిగి ఉండవచ్చు.
Then no one can bring any accusation against you because you have been covered by the blood of Jesus.
ఇక అప్పుడు ఎవడు కూడా నీ మీద నేరారోపణ చేయడానికి వీల్లేదు. ఎందుకంటే నీవు క్రీస్తు రక్తము చేత కప్పబడి ఉన్నావు.
You can have freedom and purpose.
కాబట్టి నీవు ఒక స్వేచ్ఛ, స్వాతంత్రం, ఒక ఉద్దేశం కలిగి ఉండగలవు.
And you can have satisfaction and hope.
నీవు సంతృప్తిని, నిరీక్షణను కలిగి ఉండగలవు.
And you can have rest and a meaning if you will come to the cross of Jesus this very day.
ఈ దినమే యేసు ప్రభువారి సిలువ చెంతకు వస్తే నువ్వు నెమ్మది కలిగి ఉండగలవు, సమాధానం పొంది ఉండగలవు.
So may God help you to take such a decision.
ఇలాంటి తీర్మానం తీసుకునేలాగన దేవుడు నీకు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, Lord, we thank Thee for showing us wonderful truths from book of Zechariah.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, Zechariah గ్రంథంలోని అద్భుతమైన సత్యాలను మాకు బయలుపరుస్తున్నందుకు వందనాలు.
Satan is an accuser of the brethren.
సాతానుడు సహోదరుల మీద నేరారోపణ చేయవాడు.
But we thank Thee, Thou art the one who reverses the situation.
అయితే ప్రభా, ఈ పరిస్థితులన్నింటినీ కూడా నువ్వు మార్చగలిగేవాడివి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం.
No doubt we are having filthy cloths.
ఏ సందేహం లేదు ప్రభా, మాకు మలిన వస్త్రాలు ఉన్నాయి.
Even all our good deeds also, O Lord, they are like filthy rags in Thy sight, as per Isaiah 64:6.
యెషయా 64:6 ప్రకారం మా నీతి క్రియలన్నీ కూడా మీ దృష్టికి అవి మురికి పేలికలనే ఉంది.
But we thank Thee, Thou hast loved us.
అయితే ప్రభా, మీరు మమ్మల్ని ప్రేమించినారు, వందనాలు చెల్లిస్తున్నాం.
Thou hast died for us.
మా కొరకే మీరు మరణించారు.
Thy precious blood can cleanse us from every filthiness.
మీ యొక్క ప్రశస్తమైన రక్తము ప్రతి మలిన మురికి నుండి ప్రభా అది కడిగి శుద్ధి చేయగలదు.
Because Joshua is a child of God.
ఎందుకనగా యెహోషువ దేవుని బిడ్డ అయి ఉన్నాడు.
And you have rebuked Satan.
నువ్వు సాతానునే గద్దించావు, తన వస్త్రాలను మార్చినావు.
You have changed his garments. Today the same privilege, the same prosperity, the same peace is awaiting us.
ఇది నాన్న ప్రభా, అదే ఆధిక్యత, అభివృద్ధి ప్రభా, మరి ఇది మా సమాధానము మాకు అందుబాటులో ఉంది.
O Lord, help us, our dear ones, to come to Thee so that their filthy garments may be washed and also Thou may give clean garments.
మా ప్రియులైన వారు కలిగి ఉన్న మలినమైన వస్త్రాలు తీసివేయబడి ప్రభా, మరి మీరు వారికి ప్రశస్తమైన వస్త్రాలు ధరింపజేయలాగిన వారు నీ చెంతకి వచ్చుదురుగాక.
Lord, when we are covered by thy blood,
దేవా, నీ రక్తము చేత మేము కప్పబడినప్పుడు, మేము దేవుని చేత ఎన్నుకోబడిన ప్రజలంగా ఉన్నప్పుడు ఎవరునూ మాకు విరోధంగా మాట్లాడనేరరు.
when we are the elect people of God, no one can talk against us. If anybody talks against us, O Lord, thou will enter into the picture.
ఎవరైనా మాకు విరోధంగా ఏదైనా మాట్లాడితే వెంటనే నువ్వు జోక్యం చేసుకుంటావు.
What a wonderful privileged people are we.
ఇది ఎంత ప్రభావం, ఎంత ఆధిక్యత గల ప్రజలం మేము.
Speak to us more and more.
ప్రభువా, మాతో ఇంకా అధికముగా మాట్లాడండి.
Help our dear ones throughout this day.
మరి మా ప్రియులందరికీ దినమంతా కూడా మీరు సహాయం చేయండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభువారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.